నమస్తే, నేను మీ rapolubhaskar, high court advocate. మీ అందరికీ తెలుసు, రకరకాల క్రిమినల్ కేసులు నేరస్తుల మీద పెట్టడం, కొంతమంది అమాయకుల మీద కూడా పెడుతున్నారు అనుకోండి, అదొక భాగం. అయితే క్రిమినల్ కేసులు పెట్టినప్పుడు జైలుకి పంపినప్పుడు మీ వైపు నుంచి కొంతమంది అడ్వకేట్లు బెయిల్ చేయటం అనేది జరుగుతుంది. బెయిల్ రిజెక్షన్ అనేటువంటి ఒక పదం ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తుంది కోర్టులలో. ఏమని, ఒక నేరంలో ఉండబడినటువంటి ఒక వ్యక్తి, క్రిమినల్ కేసులో ఉన్న వ్యక్తిని పోలీసులు రిమాండ్ చేస్తే అడ్వకేట్లు బెయిల్ వేస్తారు. బెయిల్ వేసినప్పుడు ఒకవేళ సీరియస్ అఫెన్స్ అనుకోండి, రేపు, మర్డరు, గ్యాంగ్ రేప్, లేకపోతే ఇట్లాంటి తీవ్రమైనటువంటి నేరాలు పాల్పడ్డప్పుడు బెయిల్ వేస్తే కోర్టులు పరిశీలిస్తాయి. కేసు యొక్క తీవ్రత ఏంటి, దాని యొక్క గ్రెవెన్సీ ఏంటి, నేరం జరిగిన విధానం ఏంటి, అది యాక్సిడెంటలా, ఇంటెన్షనలా, ఒక పథకం ప్రకారం జరిగినటువంటి నేరమా, వీటన్నిటిని కేసు యొక్క తీవ్రతని గమనించి పర్వాలేదు బయటికి వెళ్తే ఇబ్బంది లేదనుకున్నప్పుడు బెయిల్ ఇస్తారు. ఒకవేళ ఇతను బయటికి వెళ్తే ఇబ్బంది అయిద్ది, విక్టిమ్స్కి డ్యామేజ్ జరుగుద్ది, తిరిగి ఈ నేరస్తుడు ఇంకా నేరాలు చేసేటువంటి ఒక ప్రమాదం ఉంది అని అనుకున్నప్పుడు కోర్టులు ఏం చేస్తాయంటే బెయిల్ని రిజెక్షన్ చేస్తాయి. దాన్నే బెయిల్ రిజెక్షన్ అనేటువంటి ఒక పదం పేరుతోటి పిలుస్తారు. ఇది ఆ బెయిల్ రిజెక్ట్ చేసినంత మాత్రాన ఆయన మొత్తం జీవితాంతం జైల్లోనే జైలునే ఉండాలని ఒక చాలామంది అడుగుతారు. అది కాదు. ఆ తర్వాత మళ్ళీ ఇంకో బెయిల్ వేసుకోవచ్చు, అది రిజెక్ట్ అయితే ఇంకో బెయిల్ వేసుకోవచ్చు. ఆ రకంగా బెయిల్ రిజెక్షన్ అనేటువంటిది ఈ జ్యుడిషియరీలో ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తుంది. Thank you.